అతన్ని చూస్తే ఇలాంటి రోజుల్లో కూడా ఇలాంటి నాయకులు ఉంటారా అనే ప్రశ్న ఉదయిస్తుంది. నిరాడంబర జీవితానికి, నిస్వార్థ సేవకు నిలువెత్తు విగ్రహం ఆయన. నిప్పులాంటి వ్యక్తిత్వం ఆయనది. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఇప్పటికీ సాదాసీదా జీవితం గడుపుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పదవిలో ఉన్న అదే తరహా జీవనశైలి, పదవి లేకున్నా అదే తరహా జీవనశైలి. ఆయనే ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య. ఈ రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ పదవులు అనుభవించిన వారే ఎంతో కొంత వెనకేసుకుంటున్నారు. ఇక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులైతే చెప్పలేం. ఎన్నికల సమయంలో వారు చూపించిన ఆస్తులకు, 5 ఏళ్లు పదవి అనుభవించిన తర్వాత వారు సంపాదించిన ఆస్తులకు జమీన్ ఆస్థాన్ ఫరక్ ఉంటుంది. తరతరాలు తిన్నా తరగని ఆస్తులను సంపాదించుకునే నాయకులను మనం చూస్తున్నాం. Gummadi Narsaiah Communist Party of India Marxist Leninist New డెమోక్రసీలో ప్రముఖ సభ్యుడు. గుమ్మడి నర్సయ్య 1978లో టేకుల తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన తన రాజకీయ జీవితం ప్రారంభంలో టేకులపల్లి గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన 1983 నుండి 1994 మరియు 1999 నుండి 2009 మధ్య ఎల్లందు శాసనసభ సభ్యుడిగా, స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికయ్యారు. ప్రజల మనిషిగా ఆయనకు పెట్టింది పేరు. సాధారణ జీవితమే ఆయనను ప్రజల మనిషిగా చేసింది. అందుకే ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ రోజుల్లో మామూలు జెడ్పీటీసీ లాంటి వ్యక్తులే ఫార్చునర్ కార్లలో తిరుగుతుండడం మనం చూస్తున్నాం. గుమ్మడి నర్సయ్య 5 సార్లుగా ఎమ్మెల్యేగా పనిచేసిన ఇప్పటికీ ఆటోలోనే తిరుగుతూ అసెంబ్లీ సమావేశాలకు ఆయన ఆటోలోనే వెళ్లేవారు. సాధారణ పౌరులతో పాటు బస్సులో, రైళ్లలో ప్రయాణించడం, ఆసుపత్రుల వద్ద క్యూ లైన్లలో నిల్చోవడం ఆయనకు సర్వసాధారణం. ప్రభుత్వం ఇచ్చిన ఎలాంటి సౌకర్యాలను ఆయన 25 ఏళ్ల పదవి కాలంలో అనుభవించలేదు. ప్రజా సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తడంలో ఆయన ఎవరికీ భయపడేవాడు కాదు. ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనుకుంటే దానిపై పోరాడడానికి ఆయన ఎంత దూరమైనా వెళ్తారు. కూకట్పల్లిలోని ఓ స్థలానికి సంబంధించిన అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తద్దని అప్పట్లో ఖైరతాబాద్ శాసనసభ్యుడు పి జనార్దన్ రెడ్డి ఎంత బతిమలాడినా కూడా వినకుండా ధైర్యంగా అసెంబ్లీలో ప్రస్తావించాడు. ప్రజలకు అన్యాయం జరుగుతుందని అతడు భావిస్తే ఎవరి ఒత్తిళ్లకు లొంగే తత్వం కాదు గుమ్మడి నర్సయ్యది. ఆయన నిజాయితీని పరీక్షించడానికి గతంలో 10,000 రూపాయలు ఓసారి, 2 లక్షల రూపాయలు ఓసారి ఇచ్చి ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆయన వ్యక్తిత్వాన్ని పరీక్షించిన వారే అబాసు పాలయ్యారు. కానీ నిప్పులాంటి గుమ్మడి నర్సయ్య ఎవరి ప్రలోభాలకు లొంగలేదు. నేటి నాయకులను, నేటి రాజకీయులను పరిశీలిస్తే గుమ్మడి నర్సయ్య లాంటి వ్యక్తిత్వం ఉన్న నాయకులు భూతద్దం పెట్టి చూసినా కనిపించరు. ఒకప్పుడు దామోదరం సంజీవయ్య, నేడు గుమ్మడి నర్సయ్య. ఇలాంటి వ్యక్తిత్వాలు బహు అరుదుగా కనిపిస్తాయి. రానున్న రోజుల్లో గుమ్మడి నర్సయ్య లాంటి నాయకులు కనీసం 10 మందిలో ఒక్కరైనా కనిపించాలని ఆశిద్దాం.